ఎయిడ్స్ పై మరింత అవగాహన అవసరం. ప్రజలు స్వచ్ఛందంగా ఎయిడ్స్ పై మాట్లాడుకునేలా అవగాహన కలిగి ఉండాలని, అందుకోసం ఎయిడ్స్ పై చైతన్యం కల్పించాలన్న అవసరం ఉందని జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద సూచించారు. ఆదివారం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ఐఎంఏ హాల్లో నిర్వహించిన అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సాంబశివరావు మాట్లాడుతూ జిల్లాలో నిర్వహిస్తున్న ఎయిడ్స్ సేవల ప్రగతి నివేదిక వివరించారు. సపోర్ట్ కేంద్రాల ద్వారా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను చికిత్స అందిస్తున్నామన్నారు. జిల్లాలో మూడు రక్తనిధి కేంద్రాలు పనిచేస్తున్నాయన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వివాహానంతరం లైంగిక సంబంధాలు, కలుషితమైన సూదులు, సిరంజులు, కలుషితమైన రక్తాన్ని మరొకరికి ఎక్కించడం ఇలాంటి కారణాలతో ఎయిడ్స్ చెందుతుందని అన్నారు. ఈ విషయంలో ప్రజలు అవగాహన పెంచుకోవాలని సూచించారు. ప్రజల్లో చైతన్యం కలిగిస్తే ఎయిడ్స్ దినోత్సవం జరుపుకునే అవకాశమే ఉండదన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖాధికారి doctor Sambasivarao, M G M superintendent doctor Kishore, deputy డిఎంహెచ్ఓలు Prakash Mohan Singh, programme officer Padmasri doctor Suryaprakash, I M A president Anwar, doctor Vijayachander Reddy, doctor Shravan Kumar, programme officer Kodimala Srinivas, AIDS జిల్లా కోఆర్డినేటర్ మాధురి, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Hypertension. Then the third third ఏముంది అని చూస్తే snake bites and other scorpion bites దొరికింది. ఎక్కడ ఉంది ఎయిడ్స్ అని మనం మామూలుగా చూస్తే it is somewhere at the bottom, but this is the most talked subject for the taboo. అంటే ఇది ఎందుకు అని అంటే mode of transmission is one thing, నాకు అది అర్థమవుతుంది. బట్ స్టిల్ ఏంటి అని అంటే మనం కరోనా లాంటి డిసీజ్ని initial stages, if you remember, that is equal to what we're talking today. Initial స్టేజెస్లో కరోనా పేషెంట్ ఉంటే వాళ్ళని మనము సోషల్ బాయ్కాట్ అది. బట్ స్లోలీ ఆ డిసీజ్ మనకి మన దగ్గరికి వస్తున్న కొద్దీ we understood that ఇప్పుడు మనం ఏం చేయలేం, అందరం కలిసికట్టుగానే దీన్ని ఫైట్ చేయాలి అనే ఒక డెసిషన్కి వచ్చాం. The same thing, అదే స్పిరిట్ ఇక్కడ. Right now it is with a very small population. Who knows, tomorrow ఇది ఒక పాండమిక్ స్టేజ్కి రీచ్ అయ్యే టయానికి అదే కంపాషన్ మనకు వచ్చినప్పుడు ఎలా అయితే మనం ఫీల్ అవుతామో ఎదుటి వాళ్ళకు ఉన్నప్పుడు కూడా ఉండాలి అనేది is the main thing which we should remember, is what I have grasped from this entire thing. But otherwise, right now I was just talking to D M H O గారు. సో ఆయన చెప్పిన దాని స్టాటిస్టిక్స్ ప్రకారము two thousand odd people are affected with H I V అని అన్నారు. But the only thing we'll have to understand is this is a common, this is a central point to five other regions is what you have told. So native Warangal పీపుల్కి ఎంతమందికి ఇది సోకింది అనే స్టాటిస్టిక్స్ బేస్ చేసుకొని, if you go into the other details, any sort of the disease in life is the root కాజ్కి వెళ్తే కనుక it is stress.
So first of all, what we will have to work towards is having stress. మీరు హెచ్ఐవి గురించి మాట్లాడుతున్నారు. స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఇంట్లో సరిగా చూసుకోకపోతే బయటికి వెళ్తారు. స్ట్రెస్ ఉండే పిల్లల్ని మీరు ఎక్కువ ప్రెషర్ పెడితే డ్రగ్స్ తీసుకుంటున్నారు ఈ రోజుల్లో. So the root cause of this entire problem is stress, because we're running behind something which we will never get it. Material దాని వెనకాల పరిగెడుతూ ఉన్నాం. సో ప్రాబబ్లీ మన ఒరిజినల్ ఇండియన్ నేచర్ ఏదైతే ఉందో ఆ వాల్యూ సిస్టమ్ని మనము రీఇన్స్టాల్ చేయాల్సిన అవసరం ఉంది ఇన్ the education system. ఇప్పుడు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ గారు చెప్పారు, ఆ, మన రెడ్ రిబన్ క్లబ్ క్లబ్స్ ఉన్నాయి ఇక్కడ. Red ribbon clubs are not only to work towards you know the affected patients, but uh, it should also work towards you know uh, empowering the children to understand what what all leads to this particular thing. The root cause ని మీరు ఏ రోజైతే మీరు ట్రాక్ చేయగలరో, ఏ చైల్డ్ ఇంటెన్షనల్గా వెళ్ళదు. ల్యాక్ ఆఫ్ కేర్ ఉన్న టైంలోనే we all resort to all such things. ఇప్పుడు next big thing right now for is drugs. One of the mode of transmission for H I V is taking drugs via the needles. So automatic ఇప్పుడు ఇంట్లో ఒకళ్ళకి అది వచ్చినప్పుడు, then if if that అది చూసుకోకుండా పెళ్లి చేస్తారు, then it will be transmitted. అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. So we're somewhere lacking in the you know insight into the entire cause of this thing. So దానికి మనం ఏం చేయాల్సి ఉంటుంది అనేది అంటే, awareness is one thing, but just ఇట్లాగా మనం స్పీచ్ నేను ఇస్తా పోతే nobody will be interested. So how practical will they know it అన్న క్వశ్చన్ వచ్చినప్పుడు, probably red ribbon clubs can be made to interact with any patients who are already affected. Then they will tell what pain they are undergoing, and then దాని నుంచి ఇప్పుడు మీకు ఇది రాకూడదు అని అంటే they can be your volunteers actually. So అలాగా మీకు already you have some of the volunteers who are not affected working, but probably you can even pick in some volunteers who are already affected and who can be your brand ambassadors to fight against this particular problem. It's one thing what we can do in the district. Otherwise, there are many facilities given by the government. మనకి అన్ని సైడ్ నుంచి మీకు లాజిస్టిక్స్ విషయంలో కానీ లేదా మీకు మ్యాన్ పవర్ విషయంలో కానీ ఎక్కడ ఏది ఉన్నా కూడా, if you are feeling any issues, మీరు మా దృష్టికి తీసుకొస్తే we'll definitely support you. And N G O support is also very important. While this particular day is uh, remembering what are all our duties, we, I think uh, this is the time we should uh, rededicate to the cause of this particular day.